అనంతపురం నగరంలోని ముప్పై ఎనిమిదవ డివిజన్లోని విద్యారణ్య పాఠశాల వద్ద ముప్పై తొమ్మిది లక్షలతో సీసీ రోడ్డుకు అర్బన్ ఎమ్మెల్యే Dagguapati Prasad భూమి పూజ చేశారు. తర్వాత వార్డులోని లబ్ధిదారులకు పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిపై హాట్ కామెంట్ చేశారు. వైఎస్ జగన్ రెండోసారి ముఖ్యమంత్రి అయి ఉంటే ప్రజల్ని కూడా తాకట్టు పెట్టేవాడని అన్నారు. అక్రమ మార్గంలో ఎన్నికైన మేయర్తో పాటు ఇతర వైసీపీ నాయకులు కనీసం తమ డివిజన్లో ఏం జరుగుతుందో కూడా చూడలేదని విమర్శించారు.
కొంచెం
Sir okay sir.
Paper.
అన్న బాగుంది ఆరోగ్యము? ఏమైంది నీకు? పెరాలసిస్ వచ్చింది. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఎంత వస్తుంది నీకు పెన్షన్? పదహైదు వేలు. అంతకుముందు ఎంత?
రెడీనా?
సార్ అంతా ఇక్కడ చూడండి సార్. సార్ కమిషనర్ సార్ అందరికి.
స్వామి ఎగిరి పడుతున్నారు, ఎగిరి పడు.
చూడండి, అది స్విమ్మింగ్ పట్టుకొని ఇట్లా.
స్వామి భవానీ వెనక్కి జరుక్కో.
జనసేన కాదు.
కొద్దిగా
అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో ప్రతి నెల ఒకటో తేదీ పెన్షన్స్ పెంచే కార్యక్రమం ఏర్పాటు జరుగు చేయడం జరుగుతూ ఉంది. మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారోత్సవం చేసిన తర్వాత మొదటి ఐదు సంతకాల్లో పెన్షన్ పెంచడం ఒకటి. గతంలో రెండు వేల రూపాయల నుంచి మూడు వేల రూపాయలు పెంచడానికి దాదాపు ఐదేళ్ళు పట్టింది. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు నేను వస్తానే వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచుతానని చెప్పేసి ప్రజల్ని మభ్యపెట్టి ఆ వెయ్యి రూపాయలను పెంచడానికి దాదాపు ఐదేళ్ల కాలం పట్టింది. కానీ మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు తొలి ఐదు సంతకాల్లోనే మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు పెంచిన ఘనత ఒక ఇమ్మీడియట్ గా మా గవర్నమెంట్ ఫామ్ అయిన ఇమ్మీడియట్ గా ఒకటేసారి వెయ్యి రూపాయలు పెంచిన ఘనత మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. మేయర్ గారు ఉండే ఆ, డివిజన్ ఇది. మేయర్ గారు ఇక్కడ నుంచి గెలిచారు. పార్కులు తిరుగు పార్కులో పందులు తిరిగేటివి. కానీ మా ఇక్కడ ఉండే లోకల్ నాయకులు ఎవరైతే ఉన్నారో యూనిటీ చర్చ్ దీన్ని చూసుకొని డెవలప్ చేసి వాళ్ళ సొంత ఖర్చులతో ఈరోజు మట్టి అంతా చేర్పించేసి మళ్ళీ పార్కుని కొద్దిగా అభివృద్ధి వైపు తీసుకెళ్తున్నారు. అంటే గతంలో ఎక్కడ ఎవరు అడిగే వాళ్ళు లేరు. ఇక్కడ యాభై డివిజన్లు నలభై ఎనిమిది డివిజన్లు మేమే ఉన్నాం, మమ్మల్ని అడిగే వాళ్ళు లేరు. మేము ఇష్టానుసారం ఎట్లా చేసినా పర్లేదు, ఇష్టానుసారం బిల్లులు చేయించుకున్నారు. ఖచ్చితంగా అవన్నీ బయటకు వస్తాయి, తొందర ఏం లేదు. ఖచ్చితంగా వీళ్ళని ఇబ్బంది పెట్టే రోజులు ఖచ్చితంగా ముందున్నాయని చెప్పేసి, అంటే పని చేస్తానే నాయకుడు, ప్రజల్లో ఉంటానే నాయకుడు. ఈరోజు గతంలో అక్రమ మార్గంలో గెలిచి ఈరోజు పదవులు తీసుకునే పరిస్థితి. ఎక్కడైనా మీరు డివిజన్లో ఎప్పుడే కానీ తిరిగిన దాఖలాలు కానీ లేవు. కానీ ఈరోజు నేను తిరుగుతూ ఉంటే ఎమ్మెల్యే తిరుగుతా ఉన్నాడు, ఎమ్మెల్యే తిరుగుతున్నాడు అని చెప్పేసి ఆక్రోశం తప్ప ఇంకోటి కాదు మీది. ఖచ్చితంగా ప్రజలు మనల్ని పొందండి. ఇంకొక మూడు నెలలు నాలుగు నెలల కాలం ఉంది, మీకు పని చేయండి, నేను సహకరిస్తాను. అలాంటి చోట పార్టీలకు అతీతంగా సహకరిస్తాను. ఈరోజు ఎలక్షన్స్ అయిపోయినాయి, ఎలక్షన్స్ అయిపోయినాయి, వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయింది, గెలిచారు. మేము నైంటీ ఫోర్ పర్సెంట్ మాకు స్ట్రైక్ రేట్ వచ్చింది. ప్రజల్లో ఉంటున్నాం. ప్రజలు మా ముఖ్యమంత్రి వాళ్ళు ప్రజల్లో ప్రజలకు అనుగుణంగా పనిచేయండి అని చెప్పేసి మా ముఖ్యమంత్రి వాళ్ళ ఆదేశాలు ఉన్నాయి కాబట్టి ప్రజల్లో ఉండి పనిచేస్తున్నాం. గతంలో మేము ముఖ్యమంత్రి కనీసం ఎక్కడన్నా వెళ్ళి పని చేయండి అని ఒక స్టేట్మెంట్ ఇచ్చిన దాఖలాలు లేవు. కనీసం ఇప్పుడు మా ముఖ్యమంత్రి అయినా అయినా చూసి నేర్చుకోండి, పని చేయడానికి ప్రజల్లో ఉండడానికి ప్రయత్నించండి. ఇంకా మూడు నెలలు నాలుగు నెలలు కనీసం ఐదేళ్ళ కాలంలో పోయింది, నాణేళ్ళన్నా చేసి మంచి పేరు తెచ్చుకోమని చెప్పేసి చెప్తూ ఈ అనేకమైనటువంటి పార్కులు ఇలాగే ఉన్నాయి. మా ఎస్సీ గారికి ఆదేశం ఇవ్వడం జరి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. గత వారంలో మొత్తం అన్ని వర్కౌట్ చేస్తున్నారు. గతంలో బిల్లులు చేసుకొని వదిలిపెట్టిన పార్కులు అన్నీ ఇలాగే ఉన్నాయి. డబ్బులు అయితే తినేశారు, కానీ పార్కులు డెవలప్మెంట్ కానీ ఇంకోటి ఇంకోటి లేదు. మీరు చూశారు గత వారంలో పందులు బుర్లాడేదంతా మీరే మీడియా మిత్రులే వైరల్ చేశారు దాన్ని. కేవలం నాలుగైదు రోజుల్లోనే మొత్తం ఒక స్టెప్ తీసుకొచ్చారు మనలో. నాయకులు.